ఎగువ రాష్ట్రాల్లో ప్రాంతాలలో భారీ వర్షాల కారణంగా గోదావరి ఉధృతి అధికంగా ఉన్నందున ధవళేశ్వరం బ్యారేజ్ ఇప్పటికే మొదటి హెచ్చరిక జారీ చేయడం జరిగిందని, నగర ప్రజలు, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, గోదావరి ఘాట్ల వద్దకు ఎవరూ రావద్దని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. సోమవారం నగరంలోని పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి వరద ఉధృతిని పరిశీలించిన అనంతరం చందా సత్రంలో పునరావాస ప్రాంతాలను collector Prashanti, municipal commissioner Dinesh Kumar ప్రత్యేక అధికారులతో కలిసి పర్యటించారు. గోదావరి వరద ఉధృతి పరిస్థితులను స్వయంగా పరిశీలించి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకి, సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ప్రశాంతి మాట్లాడుతూ గోదావరి నదికి వరద ఉధృతి ఎక్కువగా ఉన్నందున బ్రిడ్జి లంకలో నివసిస్తున్న 175 కుటుంబాలను వెంటనే పునరావాస కేంద్రానికి తరలించాలని కలెక్టర్ అధికారులు ఆదేశించడంతో వెంటనే అధికారులు వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించే విధంగా చర్యలు చేపట్టారు. రిహబిలిటేషన్ సెంటర్కు వచ్చే వారందరికీ మౌలిక సదుపాయాలు ఏర్పాట్లు పక్కాగా ఉండే విధంగా చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. అల్పాహారం, భోజన సౌకర్యం, వైద్య సహాయం అందించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఇప్పటికే ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద మొదటి హెచ్చరిక జారీ చేశారని, రాత్రికి రెండవ ప్రమాద హెచ్చరిక నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అధికారుల సూచనలు పాటించాలని విజ్ఞప్తి చేశారు. ఏ ఒక్కరూ నదీ ప్రాంతానికి, ఘాట్ల వద్దకు రావద్దని, సెల్ఫీ ఫోటోలను తీయవద్దని ప్రజలకు సూచించారు. ఆర్డీఓ ఏ చైత్రవర్షిణి, మున్సిపల్ అదనపు కమిషనర్ సత్యవాణి, ఇతర అధికారులు, శానిటేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.